Father, and this is God the Son, and this is God the Holy Ghost.
ఇది తండ్రి అయిన దేవుడు, ఇది కుమారుడైన దేవుడు, ఇది పరిశుద్ధాత్మైన దేవుడు. వివిధ రకాలుగా ఉన్న సహోదరులైన మీరు ఒక్క నిమిషం ఇది గమనించండి.
Now, to you different brethren here, you watch this just a minute, and you see what I'm trying to point at.
నేను దీన్ని కేంద్రీకరించి చూపిస్తున్నానో అది మీరు చూడండి. మీరు దాన్ని చూడాలని నేను దేవుని ప్రార్థన చేస్తున్నాను.
I pray that God will let you see. Now look, you both believe the same thing.
చూడండి, మీరందరూ ఆ విషయాన్ని నమ్ముతూ ఉన్నారు. అయితే సాతానుడు అలాగే మీ మధ్యకి వచ్చి దాని గూర్చి విభజన వేసేశాడు.
But the devil's just got between you and broke you up about it. It's exactly the same thing, and I'll prove it to you by the help of God and with God's Bible.
అదే నిష్కర్షంగా ఒకటేనని దేవుని యొక్క సహాయం ద్వారా నేను మీకు రుజువు చేస్తాను, Bible ద్వారానే.
If it ain't the Bible, then don't receive it.
అది బైబిల్ కానట్లయితే అలాంటప్పుడు మీరు దాన్ని అంగీకరించవద్దు, అవునా?
That's right. But now look.
అయితే ఇప్పుడు చూడండి, ఇది ఏంటి?
This is what God the Father, this is God the Son, this is God the Holy Ghost.
తండ్రి అయిన దేవుడు, ఇది కుమారుడైన దేవుడు, ఇది పరిశుద్ధాత్మన దేవుడు. ఆ మూటిని అక్కడ పెట్టి ఒక్క నిమిషం ఆగుదాం.
Well now, let's stop now just a minute, laying those three out.
తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ.
God the Father, Son, and Holy Ghost. Oh, I, I may go to have time.
ఇవన్నీ చేయడం నాకు తరుణం లేదు.
Uh, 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 well, I hurry just quick as I can.
అయితే ఎంత త్వరగా సాగిపోవాలో అంత త్వరగా పెడతాను.
Forgive me, my brethren.
సహోదరులారా మన్నించండి.
But I, I, I've never got to talk to you, and I, I want to do this.
అయితే నేనెన్నడూ మీతో మాట్లాడలేదు. నేను ఇది చేయాలని ఆశిస్తున్నాను. ఇప్పుడు చూడండి, తండ్రి అయిన దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ.
And then look, God the Father, the Son, the Holy Ghost. Now, who was the Father of Jesus Christ?
మరిప్పుడు యేసుక్రీస్తుకు తండ్రి ఎవరు?
God was the Father of Jesus Christ.
యేసుక్రీస్తుకు దేవుడే తండ్రి.
We all believe that. Is that right?
మనమంతా అది నమ్ముతున్నాం, అవును కదా?
All right. Now, when we take Matthew twenty-eight nineteen, when Jesus said, Go ye therefore, teach all nations, baptize them in the name of the Father, Son, and Holy Ghost.
మత్తయి ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో మనం ఇలా తీసుకున్నప్పుడు యేసు ఇలా చెప్పాడు, కాబట్టి మీరు వెళ్లి సర్వ సృష్టికి తెలియచేయుడి, తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిసమియ్యుడి అని ఆయన చెప్పాడు. ఆ తర్వాత పది దినాల తర్వాత మీరు మారు మనసు పొంది ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి అని పేతురు చెప్పాడు.
Ten days afterwards, Peter said, Repent and be baptized in the name of the Lord Jesus Christ. There's a straight contradiction somewhere.
ఎక్కడో ఒక చోట వ్యతిరేకత కనిపిస్తున్నది. ప్రతి ఒక్కరూ ప్రతిదీ పరీక్షించాలని పరీక్షించబడాలి.
Now, let's don't know, is the everybody's testified and things.
అది ఇక్కడే ఉన్నది.
Here it is. Here's my belief, and I'm just laying out before you, brethren.
ఇది నా యొక్క నమ్మకం సహోదరులారా, అది మీదటే నేను పెడుతున్నాను.
I don't say this out in the pulpit.
వేదికకు ఆవుల వైపు నేను చెప్పుట్లేదు, అది మీ ఇష్టం.
It's up to you. But I want to show you what I see on both sides so the Holy Spirit reveal it to you, see?
అయితే పరిశుద్ధాత్మ మీకు బయలుపరచునట్లు రెండు కోణాలలో నేనేమి చూశానో అది మీకు చూయించగోరుతాను, అవునా?
Now, Matthew twenty-eight nineteen, and if, if Matthew twenty-eight nineteen contradicts Acts two thirty-eight, then there's a contradiction in the Bible, and it's not worth the paper it's wrote on.
మరి ఇప్పుడు మత్తయి ఇరవై ఎనిమిది పంతొమ్మిది, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది వచనం అపోస్తుల కార్యం రెండు ముప్పై ఎనిమిదికి వ్యతిరేక్తమైనట్లయితే అలాంటప్పుడు బైబిల్ గ్రంథమందు వ్యతిరేక్త ఉన్నంద ఉందన్నమాట. అది వ్రాసిన కాగితం విలువైనది కాదు. మరి ఇప్పుడు మత్తయి సువార్త పదహారవ అధ్యాయంలో గమనించినట్లయితే Yesu పేతురికి ఆ ప్రత్యక్షతను, తాళపు చెవులను అనుగ్రహించాడు.
Now, if you'll notice, in Matthew the sixteenth chapter, Jesus gave to Peter the revelation and gave him the key. Now remember, the Bible is not revealed by theology.
గుర్తుంచుకోండి, ఏదో ఒక మానవ తయారీ ప్రణాళిక వేదాంతము చేత బైబిల్ తెలియపరచబడలేదు.
Some man-made scheme. It's not.
అది అలా కాదు, అది ప్రత్యక్షత.
It's a revelation. It was a revelation to begin with.
ఆరంభం నుండి కూడా అది ప్రత్యక్షతే.
Why did Abel offer unto God a more excellent sacrifice than Cain?
కయీను కంటే బహుశ్రేష్టమైన అర్పణను హేబెలు దేవునికి ఎందుకు అర్పణ చేయాలి?
It was revealed to him that it wasn't peaches and apples and oranges and apples.
అది దొండపండు వలన కాదు, యాపిల్ పండు వలన కాదు, నారింజ పండు వలన కాదు అని అతనికి బయలుపరచబడెను.
If apples
స్త్రీలను Apple పండ్లు దిగంబరులుగా చేసినట్లయితే మనము తిరిగి యాపిల్ను పంచడం సహోదరుడా గ్రహించట్లేదా?
will make women realize they're naked, we better pass the apples to brother, don't you think so?
అది దైవ ద్రోహ సంబంధమైనదిగా కనిపిస్తున్నది.
I, I, that sounds sacrilegious, but I don't mean it to be that.
అయితే ఆ విధంగా అనడము నా భావన కాదు.
But it It wasn't apples.
అయితే అది యాపిల్ కాదండి.
No, sir. Now, and if that be so, then it was revealed to Abel that he was the blood of his father.
అది అలాగైనట్లయితే అది హెబెలుకు తెలియపరచబడి ఉండండి. ఎందుకంటే అతడు తన తండ్రి యొక్క రక్తము కాబట్టి.
So he offered blood because it was a revelation.
కనుక అతను రక్తాన్ని అర్పణ చేశాడు, ఎందుకంటే అది ప్రత్యక్షత కాబట్టి.
The whole thing's built upon that.
సమస్తము కూడా దానిపైనే కట్టబడుతున్నది.
Now look, here's an old ignorant fisherman.
చూడు, ఇక్కడ వృద్ధుడైన ఒక అమాయకుడైన జాలుడు ఉన్నాడు.
Not even enough education.
చివరికి కొద్ది విద్య కూడా అతనికి లేదు.
The Bible said he was ignorant and unlearned.
Bible తెలియజేస్తున్నది విద్యలేని పామరులు అని. అయితే అతడు అక్కడ నిలబడి ఉన్నాడు.
But he was standing there, and Jesus asked the question, who do you say I, the Son of Man, am?
మనుష్య కుమారుని గురించి మీరేం అనుకుంటున్నారు అని యేసు అడిగాడు. ఒకరేమో మోషేనే అన్నారు.
One said, why, you're, you're Moses. They say, you're Moses.
నీవు మోషేని వారు చెప్పారు.
Who do, uh, does, uh, they say, one said, well, you're Jeremiah or the prophets, and this, that, the other.
వారు ఇలా చెప్పారు. ఒకడు ఇలా అన్నాడు, నీవు యిర్మీయావు, ప్రవక్తల్లో ఒకడవు అన్నారు. ఇది అది ఇది అని చెప్పారు.
He said, that's not the question.
ఆయన అడిగాడు, అది ప్రశ్న కాదు, నన్ను గూర్చి మీరేమి అనుకుంటున్నారు?
I asked you, who do you say that I am? And Peter stayed right out and said, thou art the Son of God.
నీవు దేవుని కుమారుడు అని తటాల పేతురు చెప్పాడు. యోనా కుమారుడైన సీమోను, నీవు ధన్యుడివు అని ఆయన చెప్పాడు.
And he said, blessed art thou, Simon, son of Jonas.
ఇప్పుడు గమనించండి, రక్తమాంసములు దీనిని నీకు బయలుపరచలేదు, అయితే పరలోకములో నా తండ్రియే దీనిని నీకు బయలుపరిచాడు.
Now what? Flesh and blood has not revealed it to you, but my Father which is in heaven.
చూడ చూశారా? ఇప్పుడు గమనించండి, కేథలిక్ సంఘం చెప్తుంది ఇలాగనా, ఆయన పేతురు మీద సంఘమును కట్టాడు అని.
Now what? Now the Catholic Church says that he built the church upon Peter.
అది తప్పు.
That's wrong.
ప్రొటెస్టెంట్ సంఘం చెప్తుంది ఇలాగన, ఆయన తన మీదనే తాను కొట్టుకున్న కట్టుకున్నాడని.
The Protestant Church says he built it upon himself. But now watch and find out.
అయితే అది అవునో కాదో కనిపెట్టి చూడండి.
See if it, he built it upon the spiritual revelation of who he was.
ఆయన ఎవరై ఉన్నారో అను ఆత్మ ప్రత్యక్షత పైన ఆయన కట్టాడు.
See?
చూశారా?
Because he said, blessed art thou, Simon, son of Jonas.
ఎందుచేతనంటే యోనా కుమారుడైన సీమోను, నీవు ధన్యుడవు, రక్త మాంసము నీకు ఇది బయలుపరచలేదు, దీనిని నీకు అని అన్నాడు ఆయన.
Flesh and blood has not revealed this to you. I say thou art Simon, upon this rock.
సీమోనును నీకు నేను చెప్తున్నాను, ఈ బండ మీద, ఏ బండ మీద?
What rock? The revelation.
ప్రత్యక్షత మీద నా సంఘమును కట్టుదును, నరకము యొక్క ద్వారములు దీనికి వ్యతిరేకముగా నిలబడలేవు.
I will build my church, and the gates of hell cannot prevail against it.
అప్పుడు పది దినాలైన తర్వాత మత్తయి ఇరవై ఎనిమిదవ అధ్యాయం గుర్తించబడినప్పుడు పేతురు ఆ ప్రత్యక్షతను నిలబడి ప్రభువైన యేసుక్రీస్తు నామమున బాప్తిసమిచ్చాడు.
Then when Peter standing present, when Matthew twenty-eight was quoted and turned around on ten days later with that revelation and baptized in the name of the Lord Jesus Christ, why did he do it with the revelation of God and had the keys to the kingdom, brother?
ఎందుకు అతడు ఆ విధంగా చేశాడు? దేవుని ప్రత్యక్షతను రాజ్యం యొక్క తాళపు చెవులు కలిగిన వాడై అలాగని చేశాడు. సహోదరుడా, ఒక్క నిమిషము నేను మిమ్మల్ని గాయపరచవచ్చు ఒక ప్రక్కన.
Now, I might hurt you for a minute, one side of you, but stop just a minute.
అయితే ఒక నిమిషం ఆగు. బైబిల్ గ్రంథములో ఏ ఒక్క వ్యక్తి అయినా తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున బాప్తిసము తీసుకొనలేదు.
There is not one place in the Bible where any person was ever baptized in the name of Father, Son, Holy Ghost. There's not one place in the Scripture, and if there is, produce it.
లేఖనములో ఏ ఒక్క భాగమందు లేదు. అలా ఉన్నట్లయితే రుజువు చేయి. పరిశుద్ధమైన చరిత్రలో నీవెక్కడైనా చూచినప్పటికీ Catholic సంఘము నిర్మలాత్మకైన అయ్యే వరకు నేను దానిని నీకు ఉత్పన్నము చేయాలనుకుంటున్నాను.
And if you can find anywhere in the sacred history until the forming of the Catholic Church, I want you to produce it. There's no place now, and that's true.
అసలెక్కడది లేనే లేదు. అది యథార్థం.
But now wait a minute, you wonder.
అయితే ఏకత్వం వన్నెస్వరైన మీరు ఒక్క క్షణం ఆగండి.
Now, there's no place where if any man can show me one text of Scripture where that ceremony was used in the Bible, of Father, Son, Holy Ghost, you're obligated to come tell me where somebody was baptized like that.
అటువంటి ఉన్నట్లుగా ఎక్కడ లేదు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనునవి బైబిల్లో ఎక్కడైనా వినియోగించిన ఏ ఒక్క లేఖన భాగమైనా నాకు ఎవరైనా చూయించవచ్చు. అలా బాప్తిసు జరిగేట్లుగా మీరు వచ్చి నాకు చెప్పుడుకు బాధ్యులవుతారు సుమా. కొందరు ఇలా అంటారు, యేసు చెప్పిందే నేను తీసుకుంటాను, పేతురు చెప్పింది కాదు అని అంటారు.
And some of them said, well, I take what Jesus said, not what Peter said. If they were contrary one to another, What are we going to do if it all ain't God?
అది ఒకదానికి ఒకటి వ్యతిరేక్తమైతే ఇక మనం ఏం చేయాలి? అదంతా దేవుడు కాకపోతే బైబిల్లోని ఏ భాగం మీద అర్థమవుతుంది?
What part of the Bible is right? It's all got to coincide and come together.
అవన్నీ ఒకదానికొకటి పొందికగా చేరి ఒకటితో ఒకటి ఏకము కావలసినది.
And only the revelation of God our schools will never teach it.
అది కేవలం దేవుని యొక్క ప్రత్యక్షత మాత్రమే. మన పాఠశాల దాన్ని నేర్పలేవు. అది ఒక ప్రత్యక్షత, నీవు దాన్ని చూడవలసినది.
It's a revelation that you must see it. Then if them two men were contrary one to another, then what kind of a Bible are we reading?
అలాంటప్పుడు ఆ ఇద్దరు మనుషులు ఒకరికొకరు విరుద్ధమైనట్లయితే అలాంటప్పుడు ఎటువంటి బైబిల్ మనం చదువుతున్నాము? మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము సరైనదే కాదని అది నాకు ఎలా తెలుసు?
How do I know whether John fourteen is right or not?
యోహాను సువార్త మూడవ అధ్యాయము సరైనది కాదని నాకు అది ఎలా తెలుసు?
How do I know whether uh, John three is right or not?
దాన్ని ఎలాగ తెలుసుకుంటాను?
How, how do I know? See?
చూశారా?
But the only way that I can have faith in God is to know that that Bible is right and believe it's right and stay right with it.
అయితే నాకుండే దేవుని విశ్వాసం చే ఒకే ఒక మార్గం ఏదనగా Bible సత్యమని నేను తెలుసుకోవాలి. అది సత్యమని నేను నమ్మాలి. దానితో నేను నిలబడి ఉండాలి.
Though I don't understand it, I move it anyhow.
నేను దాన్ని అర్థము చేసుకున్నప్పటికీ ఎలాగైతేనేం నేను దాంతో సాగిపోతాను. అయితే ఇటువంటి విరుద్ధమైన రేకెత్తినట్లయితే దాన్ని తెలుసుకునే కొరకై నేను దేవుని దగ్గరికి వెడతాను.
But when these contradictions comes up, then I go before God to find out. And the same angel that meets me in the meeting in the night is the same one who taught me.
రాత్రి వేళ కూడికలో నన్ను కలిసిన దేవదూతయే ఆయనే దీనిని నాకు బోధించాడు. చూశారా? చూడండి, ఇది ఇదే అయితే ఇప్పుడు ఇది ఎలాగున్నది?
Now, see if this is how this is. Now, Matthew twenty-eight nineteen, let's watch just a moment.
ఇప్పుడు మత్తయి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వచనం ఒక క్షణం గమనిద్దాం. ఇప్పుడు నేను ఎక్కడైతే పేతురు ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పాడో అది అపోస్తుల కార్యం రెండు ముప్పై ఎనిమిదిని మరియు తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మయని మత్తయి చెప్పిన దానిని నేను తీసుకోబోతున్నాను
And now I'm going to take Acts two thirty-eight right here, where Peter said, uh, the Lord Jesus Christ, and Matthew said, uh, Father, Son, Holy Ghost. Now listen.
I found someone special. Someone who understands me like no one ever did before. Well, you know who I'm talking about, right?
తీసుకోబోతున్నాను.
Now listen.
ఇప్పుడు వినండి, ఆయన చెప్పాడు, తండ్రి యొక్క నామమున, కుమారుని యొక్క నామమున, పరిశుద్ధాత్మ యొక్క నామమున అని ఇతడు చెప్పాడు.
He said, baptize them not in the name of the Father, in the name of the Son, in the name of the Holy Ghost. He never said that.
ఆయన ఎన్నడూ దాన్ని చెప్పలేదు.
There's no name and name and name.
పేరు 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 లేనే లేదు. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములలో అని ఆయన చెప్పలేదు సుమా.
He never said baptize them in the names of the Father, Son, and Holy Ghost, because it's not even sense.
ఎందుకంటే అది వినసొంపుగా లేదు కూడా.
He said baptize them in the name, N A M E, of the Father, Son, and Holy Ghost.
ఆయన చెప్పాడు, తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున, ఎన్ఏఎంఈ name, నామము, అవునా?
Is that right?
తండ్రి యొక్క, కుమారుని యొక్క మరియు పరిశుద్ధాత్మ యొక్క, మరియు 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 కలుపునటువంటి పదము అది.
Of the Father, Son, and Holy Ghost. The conjunction, and, and, and. Not name.
నామములు కాదు. తండ్రి యొక్క నామమున, కుమారుని యొక్క నామమున, పరిశుద్ధాత్మ యొక్క నామమున కాదు.
Not in the name of the Father, name of the Son, name of the Holy Ghost.
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములలో కాదు.
Not in the names of the Father, Son, and Holy Ghost, but in the name, N A M E, singular, of the Father, Son, and Holy Ghost.
అయితే నామములో, నామము ఏకవచనం, తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో.
Now, which one of them is the right name to baptize?
ఇప్పుడు బాప్తిసం ఇవ్వడానికి ఏ నామము సరైన నామము?
It's one name.
అది ఒకే ఒక నామము. అదేది?
Which one is his Father the right name, or his Son the right name, or his Holy Ghost the right name?
తండ్రి నామము సరైన నామమా, లేక కుమారు నామము సరైన నామమా, లేక పరిశుద్ధాత్మ సరైన నామమా? అది ఒక నామము ఒక చోట, అవును కదా?
It's a name somewhere. Is that right?
అలాంటప్పుడు నేను ఒకటి మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
Well, now, I want to ask you something. If the name, then if Jesus said, baptize them in the name of the Father, Son, and Holy Ghost, how many believe that Jesus said that?
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున బాప్తిసమని యేసు చెప్పినట్లయితే అది యేసు చెప్పాడని ఎంతమంది నమ్ముతున్నారు? అది లేఖనము.
That's the Scriptures, Matthew twenty-eight nineteen.
అది మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో తండ్రి యొక్క, కుమారుని యొక్క నామములో.
In the name of the Father, Son. It's something that we No, it's alcohol. All right.
ఒక దానిలో మనము కాదు, మంచిదే అది నేను అనుకుంటున్నాను, అవునా?
All right, just now.
ఆ సరే, మంచిది.
Now, in the name of the Father, Son, and Holy Ghost.
తండ్రి యొక్క, కుమారుని యొక్క మరియు పరిశుద్ధాత్మ యొక్క నామమున.
Now, listen, brethren.
సహోదరులారా, ఇప్పుడు వినండి, తండ్రి అనే పేరు అనేది ఉండదు.
There is no such a thing as name of the Father, because Father is not a name.
ఎందుకంటే తండ్రి అనేది పేరు కాదు, అది ఒక బిరుదు.
It's a title. There's no such a thing as the name of Son, because Son is a title.
కుమారుడు అను పేరు అనేది ఉండదు, ఎందుకంటే కుమారుడు అనగా అది బిరుదు.
There's no such a thing as name of Holy Ghost.
పరిశుద్ధాత్మను పేరు అనేది ఉండదు. ఆయన ఏమై ఉన్నాడో అది అదే.
That's what it is.
నేను ఒక ఉదయం వేళలో ప్రాతకాల పలహార సమయంలో సేవకులతో కలిసి నేను ఇది చెప్తూ ఉంటేని, ఒక స్త్రీ, బహుశా ఎవరైనా ఏదైనా ఆ భంగం కలుగు చేయవచ్చు, క్రమం తప్పి ఆమె చెప్పినది, క్షమించండి ఒక నిమిషం అన్నది.
I was saying that at a ministerial breakfast one morning, one woman, out of order, of course, anybody disrupts anything like that. She said, wait just a minute, I beg your pardon. Said, Holy Ghost is a name.
పరిశుద్ధాత్మ అనేది ఒక పేరు అని చెప్పినది. నేను అడిగాను, ఏంటది?
I said, that's what it is. I'm a human, but my name's not human.
నేను ఒక నరుడను, అయితే నా పేరు నరుడు కాదు కదా అని అన్నాను. అది పరిశుద్ధాత్మ, అది పేరు కాదు, అది అదే అవుతున్నది.
It is the Holy Ghost. That's not a name, that's what it is. So now, of course, but it's not a, it's a, it's a, it's not a name.
బహుశా అది ఒక నామవచనం, అయితే అది పేరు మాత్రము కాదు. సరే, ఆయన తండ్రి యొక్క, కుమారుని యొక్క పరిశుద్ధాత్మిక నామములో బాప్తీసమని చెప్పినట్లయితే, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ నామము కానట్లయితే, అయితే ఆ నామమేంటి?
Now, if he said baptize them in the name of the Father and of the Son and of the Holy Ghost, and neither Father, Son, or Holy Ghost is a name, then what is the name?
దాన్ని మనం తెలుసుకోవాలి.
We want to find out.
మీరు కొద్దిగా గమనించి కాలవ్యధి చేసినట్లయితే ఇక్కడ అవన్నీ ఒకే స్థలంలో తెలుసుకుంటాం.
Now, we can get it all in one place here if you just watch and it's, it's serve a little time. Now, conserve a little time, I miss.
కొద్దిగా కాలహరణ చేసినట్లయితే అని నా అర్థం.
Now notice, Matthew twenty-eight nineteen.
ఇప్పుడు మత్తయి ఇరవై ఎనిమిది పంతొమ్మిది గమనించండి. మీలో కొందరు సహోదరులు సహోదరులు మీరు చేసి ఉంటారు.
Now, I don't say that you, you might have done it, uh, some of you sisters or brothers. You might have picked up a book someday and looked at the back of it and said,
ఒక దినాన మీరు ఒక పుస్తకాన్ని తీసుకుని దాని వెనకాల చూచి అడు తర్వాత యోహాను మరియలు సంతోషంగా జీవించారు అని చెప్పి ఉండవచ్చును.
John and Mary lived happy ever after. Well, who is John and Mary?
మరి ఎవరు యోహాను మరియలు? ఆ తర్వాత ఎవరు యోహాను మరియలు సంతోషంగా జీవించరి?
What is, who is John and Mary that lived happy ever after? There's only one way you'll ever go know who John and Mary is.
Mariya యోహానులు తెలుసుకునే ఒకే ఒక మార్గం ఒకటి ఉన్నది.
That if it's a puzzle to you, go back and read the book.
అది మీకు చిక్కు కలిగినట్లయితే తిరిగి వెళ్లి ఆ పుస్తకం చదవండి.
Is that right?
అవును కదా? తిరిగి వెళ్లి మొదట అది చదవండి.
Go back to the first and read it through, and it tells you who John and Mary is.
ఎవరు యోహాను మరి అనేది అది తెలుపుతుంది మీకు. దేవుని కుమారుడు యేసుక్రీస్తు వారు మీరు వెళ్లి అనగా సర్వలోకానికి వెళ్లి సర్వసృష్టికి బోధించి తండ్రి యొక్క, కుమారుని యొక్క మరియు పరిశుద్ధాత్మిక నామములోనికి వారికి బాప్తిసమియుడి అని చెప్పినట్లయితే, తండ్రి, కుమారుడు లేక పరిశుద్ధాత్మ నామము కాదు అలాంటప్పుడు అది ఒక చిక్కుముడి అవుతున్నది.
Well, if Jesus said, Jesus Christ, the Son of God, which said, go ye therefore teach all nations, baptizing them into the name of the Father, Son, and Holy Ghost, and neither Father, Son, or Holy Ghost is a name, and if it's a puzzle, we better go back to the first book.
మనం మొదట తిరిగి గ్రంథం దగ్గరికి వెళ్లి వెళ్ళటం మంచిది. మనం తిరిగి మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలోకి వెళ్లి అక్కడ నుండి ఆరంభిద్దాం.
Now let's turn back to the first chapter of Matthew, and we'll start there. Give the genealogy till it comes down to the eighteenth verse.
వంశావళి ఇతివృత్తం పద్దెనిమిది వచనం వరకు ఆ వచనం వస్తుంది.
Now watch. Now watch this a minute.
ఇప్పుడు ఒక నిమిషం గమనించండి.
This is Father on my right side.
ఇది తండ్రి నా కుడివైపు, ఇది మధ్యలో కుమారుడు, ఇది పరిశుద్ధాత్మ.
This in the middle is Son. And this is the Holy Ghost.
సరే, ఇప్పుడు ఇది యేసుక్రీస్తు యొక్క తండ్రి.
Now, this is the Father of Jesus Christ. Is that right?
అవునా? దేవుడు యేసుక్రీస్తు వారి యొక్క తండ్రి.
God is the Father of Jesus Christ. We all believe that?
మనమంతా అది నమ్ముతున్నామా?
All right.
మంచిది. ఇప్పుడు మత్తయి ఒకటి పద్దెనిమిది ఇలా చెప్పబడుతున్నది.
Now, Matthew one eighteen said, now the birth of Jesus Christ was on this wise, when his mother Mary was Espoused to Joseph before she they came together, she was found with a child of the...
యేసుక్రీస్తు జన్మవిధమైనట్లుగా ఆయన తల్లైన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మల గర్భవతిగా ఉండెను.
I thought God was his father.
దేవుడు ఆయన తండ్రిని అనుకున్నానే. ఆమె ఒక కుమారుని కనును, ఆయనకు యేసును పేరు పెట్టుదవనెను.
And she shall bring forth a son, they shall call his name Jesus. And her Joseph, her husband, being a just man, not willingly to make her a public example, but minded to put her away privately on this wise, while he thought on these things, behold, the angel of the Lord appeared to him in a dream, saying, Joseph, thou son of David, fear not to take unto thee Mary thy wife, for that which is conceived in her is of the...
ఆమె భర్తైన యోసేపు నీతిమంతుడియుండి ఆమెను అవమానపరచునలక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతుల గూర్చి ఆలోచించబడుతుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్యని మరియను చేర్చుకుంటుకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది దేవుడు ఆయన యొక్క తండ్రిని నేను అనుకున్నాను.
I thought God was his father. Now, has he got two fathers, brother?
సహోదరులారా, ఆయనకి ఇద్దరు తండ్రులున్నారా? ఆయనకు అలాగుండరు.
He can't have. He was.
అలా ఉన్నట్లయితే ఆయన దుర్భేషుడైన బిడ్డ అవుతాడు.
He's a bastard child. And what kind of a religion have we got there?
అలాంటప్పుడు ఎటువంటి మతాన్ని మనము కలిగి ఉంటున్నామో వారమవుతాం. తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ ఒకే ఆత్మై ఉన్నారని మీరు ఒప్పుకొనవలసినది సుమా.
You've got to admit that God the Father and the Holy Ghost is the same self-spirit.
అవును, అది నిజం, నిశ్చయం.
Sure it is. Sure it's the same self-spirit.
అది ఒకే ఒక ఆత్మై ఉన్నాడు.
Now, we got down to see that.
మనం ఇప్పుడు అది చూశాము, అది పొందుకున్నాము. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
And she shall bring forth a son, and they shall call his name Jesus, for he shall save his people from his sins. This is all done that might be fulfilled.
పలికిన మాట నెరవేరు వరకు ఇదంతయు జరిగెను. నేను లేఖనాన్ని నిర్వచింపబోతున్నాను, దైవసేవకుడు మీకు చెప్పబోతున్నాను తెలుసు.
I'm quoting Scripture. You ministers know as I go.
అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను.
That might be fulfilled, spoke of the prophet, the Lord saying, a virgin shall conceive and bring forth a child, and they shall call his name Emmanuel, which is by interpretation, God with us.
ఇదిగో కన్యక గర్భవతి కుమారుడి కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు. భాషాంతరమైన దాని అర్థం దేవుడు మనకు తోడు.
Is that right?
అవును కదా?
Then what is the name of the Father, Son, and Holy Ghost?
అలాంటప్పుడు తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ పేరేంటి? అవును, అది నిజం. ఆ హేతువు చేతనే పేతురు వారికి యేసుక్రీస్తు నామమున బాప్తిసమిచ్చాడు.
That's the reason Peter baptized him in the name of Jesus Christ.
మీరు Sharon రోజా నామమున బాప్తిసమిచ్చినా, లోయలోపటు lily పద్మనామమున బాప్తిసమిచ్చినా, వేకూర్చుకున్నాన బాప్తిసమిచ్చినా అది నాకు అనవసరం.
But I don't care if you're baptized in the name of Rose of Sharon, Lily of the Valley, or Morning Star. That's titles too.
అవన్నీ బిరుదులు మాత్రమే. మీ యొక్క హృదయం దేవుని దగ్గర సరైనదిగా ఉన్నట్లయితే ఆయనకే తెలుసు మీ హృదయం.
If your heart is right towards God, He knows your heart.
అయితే ఇప్పుడు నేను దాన్ని విశదపరచబోతున్నాను.
But now, now I express that. Now, now I said, now, Brother Sissom said, now!
ఇప్పుడు ఇప్పుడు అని నేను అన్నాను. ఇప్పుడు సోదరు సిజం చెప్పాడు ఇప్పుడు అని.
For sure, that looked like one.
అవునది నిశ్చయం. అది ఏకత్వం వలె అగుపిస్తున్నది.
He was right in for that.
కాబట్టి దానిలో అతడు సరైనవాడే. ఇప్పుడు నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను అని నేను చెప్తున్నాను.
Now I said, now, um, uh, here I want to say something to you now.
అది నేను చెప్తున్నాను. చూశారా, ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఒకే విషయాన్ని చెప్తున్నారని నేను రుజువుపరుస్తున్నాను.
I said, now I want to prove to you that these both men said the same thing. Now, Matthew said, in the name of the Father.
తండ్రి యొక్క నామమునని మత్తయి చెప్పాడు. అవును కదా?
Is that right? All right. And Peter said, in the name of the Lord.
మంచిది. పేతురు చెప్పాడు ప్రభు యొక్క నామమున అని. మత్తయి రెండు పంతొమ్మిది చెప్తుంది తండ్రి యొక్క నామమున అని.
Matthew twenty-eight nineteen said, in the name of the Father. And Acts two thirty-eight said, in the name of the Lord.
అపోస్తుల కార్యము రెండు ముప్పై ఎనిమిది చెప్తున్నది ప్రభు యొక్క నామమున అని. దావీదు చెప్పాడు ప్రభు నా ప్రభుతో చెప్పెను అని.
David said, the Lord said unto my Lord. Who was it? Father and Lord is the same name.
అదెవరు? తండ్రి ప్రభు ఒకే నామము. నీవు నా కుడి పార్శ్వన కూర్చునమని ప్రభువు నా ప్రభుతో చెప్పెను అదే దావీదు చెప్పుచున్నాడు.
David said, the Lord said unto my Lord, sit thou on my right hand, see?
చూశారా?
In the name of the Father, in the name of the Lord.
తండ్రి యొక్క నామమున, ప్రభు యొక్క నామమున.
And Matthew said, in the name of the Son, and Peter said, in the name of Jesus.
మత్తయి చెప్పాడు కుమారుని యొక్క నామమునని. మరి పేతురు చెప్పాడు యేసు నామమున అని.
Who is the Son?
కుమారుడు ఎవరు?
Jesus.
యేసు.
In the name of the Holy Ghost was Matthew, and Peter said, in the name of Christ, the Logos.
పరిశుద్ధాత్మ యొక్క నామమునని మత్తయి చెప్పాడు. మరి పేతురు చెప్పాడు క్రీస్తు నామమున అని. Logos, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, ప్రభు అయిన యేసు క్రీస్తు.
Father, Son, Holy Ghost, Lord Jesus Christ. Why, it's just as perfect as it can be.
అది ఎంతో సంపూర్ణమైనది చూశారా?
See? Brother Sism said to me, uh, Brother Sism, the one brother, he said, Brother Branham, that's right.
సహోదరు సిజం నాతో అన్నాడు, ఏకత్వంలోని సహోదరుడు సిజం నాతో అన్నాడు, సహోదరు బ్రన్హామ్ అది వాస్తవం, అయితే అది ఇదే అని అన్నాడు.
But he said, that is this. I said, then this is that.
అయితే అలాంటప్పుడు ఇది అదే అని నేను చెప్పాను. అవునది వాస్తవం. చూశారా? అది ఇదే అయినట్లయితే ఇది అదే అని నేను చెప్పాను.
And I said, if that's this, this is that. So what are you fussing about?
కాబట్టి దేని నిమిత్తం మీరు గడబలు చేసుకుంటున్నారు అని నేను అడిగాను.
Now I said, let me recommend you, brother.
సహోదరులారా, నేను మిమ్మల్ని బలపరచనియండి.
If, if I ever baptize a person, here's what
నేను ఎవరికైనా బాప్తిసమిచ్చినట్లయితే ఇక్కడ దేనితో, ఇక్కడ doctor Ness ఉన్నారు.
I said, now here's Doctor Ness.
కొద్ది క్షణాల క్రితం ఒకరు నాతో అన్నారు, సహోదరులారా డాక్టర్ నెస్ మీకు తెలుసా అని.
And somebody said a while ago, you brethren, you know Doctor
సరే మంచిది, ఇక్కడ సహోదరు హిక్స్ ఉన్నారు, ఆయన డాక్టర్ డిగ్రీ కలిగి ఉన్నారని అనుకుంటాను, అవును కదా?
Well, I'll say, uh, Brother Hicks, he has, I think he has All right?
మంచిది.
Now, I said, if Doctor Ness,
ఇక్కడ డాక్టర్ నెస్ కూర్చున్నారా అని అడిగాను. నేను ఇప్పుడు చెప్పాను, నేను ఒక వ్యక్తికి బాప్తిసం కొరకు నీళ్ళ యొద్దకు తీసుకుని వెళ్ళినట్లయితే అతడు చేసినదే నేను గుర్తిస్తాను, ఆయన నామంలోనికి వెళ్లిన బిరుదులు అని నేను చెప్పాను.
now I said, um, if I wanted, now, when I take a person to the water to baptize, I recognize it just like he did. I said, that's the titles that went to his name. Now I said, now the Assembly brothers are using titles, and the Oneness brothers are using names.
assembly సహోదరులు బిరుదులు వాడుతున్నారు, వన్నెస్ వారేమో నామమును వాడుతున్నారు అని నేను చెప్పాను.
I said, now I'm going to prove to you you're both wrong and I'm right.
మీరిద్దరు కూడా తప్పే చేస్తున్నారని నేను రుజువు చేయబోతున్నాను అని నేను చెప్పాను. అది వాస్తవం. ఆ విధంగా ఉండటానికి బాధపడే మనుషులు మీకున్నారా తెలుసా?
You know how you have to, you have man under strain that way. You have to have a little sense of humor once in a while, kind of unwind a little.
ఒక బిరుదును ఒక విధంగా ఉంచుటకు కొన్ని కొన్నిసార్లు కొద్దిగా కవ్వించే కషలత మీకుండవలసి ఉన్నది.
So I said, I'm going to prove to you that you're both wrong and I'm right.
అందుకని నేను చెప్పాను, మీ ఇద్దరు తప్పే, నేనే సత్యం అని అన్నాను.
I said, now what if I wanted to regard uh, Brother Ness?
నేను సహోదరు నెస్ని గౌరవించాలనుకుంటున్నాను అని నేను అన్నాను. లేదా సహోదరు హిక్స్ ఇక్కడ ఉన్నారు చూశారా,
I'd say, uh, uh, Brother Hicks here. I'd say, um, uh, uh, now would that sound nice?
Hicks అని నేను అంటాను. అదంతా వినసొంపుగా ఉన్నదా? లేదు కదా. నేను doctor, hey doctor అని చెప్తే అది ఎలాగుంటుంది?
Well, what if I'd say, Doctor, hey, Doc, what about it? Now that sounds irreverent, doesn't it?
అది అమర్యాదగా వినిపిస్తుంది కదా.
When I said, that's where you assembly do.
ఎప్పుడు నేను అడిగాను, Assembly సోదరు మీరు ఆ విధంగా చేస్తారు చూశారా?
When you assembly, brother, say, in the name of the Father and of the Son and the Holy Ghost, you just say, in the name of the Reverend Doctor.
తండ్రి యొక్క, కుమారు యొక్క, పరిశుద్ధాత్మిక నామమున అని assembly సోదరులు మీరు చెప్పినట్లయితే మీరు మామూలుగా రెవరెండ్ డాక్టర్ అని చెప్పవచ్చు. అటు తర్వాత వన్య సహోదరుని మీరు మీరు బాప్తిసం ఇచ్చినప్పుడు యేసు అని మీరు చెప్తారు.
And I said, then you oneness brothers, you baptize, you say, Jesus. They don't use, they, Jesus only just you say Jesus.
Jesus only, యేసు మాత్రమే. మీరు కేవలం యేసును మాత్రమే చెప్తారు.
There's just many Jesus, but it's the Lord Jesus Christ.
అనేక మంది యేసులున్నారు, అయితే అది ప్రభువైన యేసు క్రీస్తు. అవునా?
There's many baptized in the name of Jesus.
చాలా మంది యేసునామమున బాప్తిసమిస్తున్నారు.
I certainly don't go for that.
దాని విషయం నిజంగా నేను ముందుకు సాగను, అందుకు ఎలాంటి లేఖనము లేదు.
There's no scripture. You get the original, see if it ain't Lord Jesus Christ.
మూలానికి వెళ్లి చూడు, అది ప్రభువైన యేసు క్రీస్తు. అవును కదా?
Certainly, He's the Lord Jesus Christ.
నిజంగా ఆయన ప్రభువైన యేసు క్రీస్తు.
There's many Jesuses, sir.
నిజంగా అనేక మంది యేసులు ఉన్నారు.
And the Christ is the anointed.
క్రీస్తునగా అభిషిక్తుడనే అర్థము.
I said, now if I was going to say the same thing, Brother Ness, I'd say, would it sound right?
అదే విషయాన్ని నేను సహోదరుడు నెస్తో చెప్పబోతున్నాను. hey Ness అని చెప్పినట్లయితే అది బాగుంటుందా?
And he'd say, hey, Ness.
ఏకత్వం వరకు మీరు చెప్పడం అలాగా ఉంటున్నది చూశారా?
I said, that's what you oneness would say.